హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్ రిలేటెడ్గా అంటే ట్రాన్స్మిషన్స్, smart metres వీటికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ రిలేటెడ్గా ఈ స్టాక్ గురించి తెలుసుకుందాం. ఈ స్టాక్ ఒక మిడ్ క్యాప్ కేటగిరీకి సంబంధించింది. ఈ మిడ్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన ఈ కంపెనీకి రీసెంట్గా ఒక ఆర్డర్ కూడా 4000 క్రోర్స్ రిలేటెడ్గా ఒక ఆర్డర్ కూడా విన్ అయిందనమాట. సో ఈరోజు సెషన్లో ఇది వచ్చి 48 రూపీస్ దగ్గర నియర్లీ 5% అయితే ఇంక్రీజ్ అవటం జరిగింది ఆర్డర్ వల్ల. ఇది ఒక మిడ్ క్యాప్ కేటగిరీకి సంబంధించింది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ సెషన్లో చూసుకుంటే నియర్లీ 5% గెయిన్ అయితే ఈ ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్ రిలేటెడ్గా ప్రాఫిట్ అయితే జనరేట్ అయింది ఇన్వెస్టర్స్కి. అలాగే లాస్ట్ 5 డేస్ నుంచి చూసుకుంటే 56 రూపీస్ ఇంక్రీజ్ 5.90% ఇంక్రీజ్ అయింది. అంటే లాస్ట్ 1 వీక్లో చూసుకున్న ఈ ఒక్కరోజు ప్రాఫిటే ఈ ఆర్డర్ వల్ల ఇన్వెస్టర్స్కి లాభం అయితే చేకూరటం జరిగింది. లాస్ట్ 1 మంత్ నుంచి చూసుకుంటే 217 రూపీస్ అంటే నియర్లీ 800 దగ్గర ట్రేడ్ అవుతుందన్నమాట. 800 రూపీస్ దగ్గర ట్రేడ్ అయ్యేది 27% లాస్ట్ 1 మంత్లో 27% ఇన్వెస్టర్స్కి రిటర్న్స్ అయితే ఇవ్వటం జరిగింది. లాస్ట్ 6 మంత్స్లో 521 పాయింట్ అంటే నియర్లీ 6 మంత్స్ బ్యాక్ ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి 500 రూపీస్ దగ్గర 497 రూపీస్ దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి 104% అంటే 6 మంత్స్లోనే 100% రిటర్న్. ఇన్వెస్ట్మెంట్ 50,000 పెడితే 50,000 రిటర్న్ అయితే ఇందులో ఇన్వెస్టర్స్ రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఇయర్ టు డే చూసుకున్నా కూడా 25.25% ప్రాఫిట్ అయితే రిసీవ్ చేసుకోవడం జరిగింది. అలాగే లాస్ట్ 1 ఇయర్లో చూసుకుంటే 651 రూపీస్ 55 177.80% లాస్ట్ 1 ఇయర్లో ఇన్వెస్టర్స్కి మంచి రిటర్న్స్ అయితే గెయిన్ చేయడం జరిగింది. అలాగే లాస్ట్ 5 ఇయర్స్లో చూసుకుంటే లాస్ట్ 5 ఇయర్స్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వాళ్ళు 200 నియర్లీ ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వాళ్ళకి 783 రూపీస్ 80 పైసా ప్రాఫిట్లో 333% లాస్ట్ 5 ఇయర్స్లో 333% అనమాట. అంటే లక్షకి 3,30,000 ప్రాఫిట్ అయితే జనరేట్ చేయడం జరిగిందనమాట. మ్యాక్సిమం చూసుకున్న 772 రూపీస్ 311% ఇంక్రీజ్ అయితే జరిగింది. సో మేజర్గా ఈరోజు సెషన్లో ఈ వన్ డే ఈరోజు సెషన్లో వచ్చేసరికి నియర్లీ 50 రూపీస్ అంటే 5.22% ఇంక్రీజ్ అవడానికి మెయిన్గా ఒక ఆర్డర్ అయితే రావటం జరిగింది. ఆర్డర్ వర్త్ వచ్చి 4000 క్రోర్స్ అనమాట. ఈ మార్కెట్ క్యాపిటల్ వచ్చేసరికి 10,000 క్రోర్స్ ఓన్లీ. మార్కెట్ క్యాపిటల్ 10,000 క్రోర్స్ విలువైన company, mid cap company, electronics రిలేటెడ్గా ట్రాన్స్మిషన్స్ కానీ smart metres కానీ తయారు చేసే ఒక company, మార్కెట్ క్యాప్ 10,000 crores, today order worth 4000 crores అనమాట. ఇది లాంగ్ టర్మ్కి రిలేటెడ్గా వాచ్ లిస్ట్లో పెట్టుకొని మంచి ప్రైజింగ్లో బై చేసుకొని లాంగ్ టర్మ్లో హోల్డ్ చేసుకోవచ్చు.
ఇక్కడ కనుక మనం గమనించినట్టయితే 52 వీక్స్ వచ్చేసరికి హై 1667 రూపీస్, అలాగే లో వచ్చేసరికి 340 రూపీస్. అంటే 1 ఇయర్ బ్యాక్ 340 రూపీస్ మీద ట్రేడ్ అవుతుందన్నమాట. అక్కడి నుంచి 700 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి ఇన్వెస్టర్లకి మంచి రిటర్న్స్ అయితే గెయిన్ చేయడం జరిగింది. ఒకసారి ఆర్డర్ కూడా చూద్దాం ఏంటనేది. Stock market live Techno Electric and Engineering secures new orders for 4063 crores. Stock surges 5%. Techno Electric Engineering has bagged new orders 4063 crores. The stock surged 5.22% అనమాట నియర్లీ. NSE 1:21 PM today. ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే ఇక్కడ వేరియస్ కంపెనీలు వేరే స్టేట్స్ నుంచి ఈ 4000 క్రోర్స్ రిలేటెడ్గా వాళ్ళు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అపర్వ ఎనర్జీ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి, అలాగే ట్రాన్స్మిషన్స్ అదాని నుంచి, ఇలా రకరకాల వాటి నుంచి వీళ్ళు ఈ కంపెనీ విన్ అవటం అయితే 4000 క్రోర్స్ రిలేటెడ్గా ప్రతి ఒక్కటి ఇక్కడ DB foot basis amounting of 57 1 crore smart meters in Tripura, Ranchi and Indore, ఇలా రకరకాల స్టేట్స్ నుంచి అయితే వీళ్ళు ఈ కాంట్రాక్ట్స్ని 4000 క్రోర్స్ రిలేటెడ్గా వాళ్ళు పొందటం అయితే జరిగిందనమాట. ఒకసారి ఇలా మనం కంపెనీ బ్యాక్గ్రౌండ్ మనం వెబ్సైట్లోకి వెళ్ళి చూస్తే Techno Electric and Engineering Company Limited ఇక్కడ చూసుకుంటే వేర్ హౌసెస్ కానీ, వేర్ ప్రోగ్రెస్ ఇన్ పర్ఫార్మెన్స్ రిలేటెడ్గా కానీ, వాళ్ళు పైన ఇక్కడ ట్రాన్స్మిషన్స్ రిలేటెడ్ కానీ, సబ్స్టేషన్స్ రిలేటెడ్గా, అలాగే wind రిలేటెడ్గా ప్రతి ఒక్కటి వీళ్ళు ఇక్కడ అప్డేట్ చేయటం అయితే జరుగుతుందన్నమాట. అలాగే Techno Electric and Engineering Company లిమిటెడ్లో EPC TEECL establish mission of the engineering, procurement and construction రిలేటెడ్గా, అలాగే ట్రాన్స్మిషన్స్ అండ్ డిస్ట్రిబ్యూషన్స్ రిలేటెడ్గాను, నెక్స్ట్ వచ్చేసరికి smart meters, advanced smart meters, data centers అంటే ఆల్ టెక్నాలజీస్ అనమాట ఇందులో వీళ్ళు ఉపయోగించడం జరుగుతుంది. అదేవిధంగా అనాడిటెడ్ రిజల్ట్స్ కానీ Q3 results ఇక్కడ మెన్షన్ చేశారు. అలాగే ప్రతి ఒక్కటి ఇన్వెస్టర్స్ ప్రజెంటేషన్ కింద ఈ మ్యాప్స్ కానీ, అలాగే ఇన్వెస్టర్స్ చూసుకోవాల్సిన ఇన్వెస్టర్స్ కాంట్రాక్టర్స్ కానీ, ఫైనాన్షియల్ కానీ, సెక్యూర్ ప్రతి ఒక్కటి ఇందులో మనం వెబ్సైట్లోకి వెళ్తే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. సో ఇది ఒక ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్ రిలేటెడ్ అని క్లియర్గా మనకి అర్థమవుతూ జరుగుతుంది అనమాట ప్రతి ఒక్కటి. సో ఫ్యూచర్లో కూడా power సెక్టార్కి కానీ wind సెక్టార్కి కానీ మంచి బజ్ అయితే క్రియేట్ అవుతుంది. కాబట్టి ప్రజెంట్ వీళ్ళకి వచ్చిన మిడ్ క్యాప్ మేజర్గా ఏంటంటే మిడ్ క్యాప్ వాల్యూ, మిడ్ క్యాప్ కేటగిరీకి చెందిన ఈ కంపెనీ మార్కెట్ క్యాప్ వచ్చి 10,000 క్రోర్స్ అయితే టుడే వచ్చిన వాల్యూ మన ఇండియాలో ఉన్న స్టేట్స్లో అన్నింటిలో కలిపి 4000 క్రోర్స్ ఆర్డర్ అయితే ఈ కంపెనీకి రావడం జరిగింది. సో వాచ్ లిస్ట్లో కంపల్సరీగా పెట్టుకొని అబ్జర్వ్ చేసుకోవచ్చు. మంచి బజ్లో అయితే ప్రాఫిట్ ఆల్రెడీ ఇందులో ఉన్న వాళ్ళు అయితే మంచి 1 ఇయర్లోనే మంచి రిటర్న్స్ అయితే గెయిన్ చేయడం జరిగింది. సో వీటిని ఇన్వెస్టర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు వాచ్ లిస్ట్లో పెట్టుకోవచ్చు. power సెక్టార్ కాబట్టి ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ అయితే జనరేట్ చేస్తుంది.
అదేవిధంగా క్వార్టర్లీ రిజల్ట్స్ మనం కనుక ఒకసారి చెక్ చేసినట్టయితే Techno Electric and Engineering Company Limited market cap 10,957 crores, current market price వచ్చి 10,018 దగ్గర క్లోజ్ అయింది. హై వచ్చి 10,067, లో 343 rupees. So dividend yield percentage కానీ ఫేస్ వాల్యూ 2 అంటే 10 ఉన్న ఫేస్ వాల్యూ 2కి స్ప్లిట్ అవటం కూడా జరిగింది. ఒకసారి క్వార్టర్లీ రిజల్ట్స్ కూడా మనం చెక్ చేద్దాం. క్వార్టర్లీ రిజల్ట్స్ వచ్చేసరికి క్వార్టర్ ఆన్ క్వార్టర్లో సేల్స్ అనేది డిక్లైన్ అయింది. అలాగే ఎక్స్పెండిచర్ కూడా తగ్గిందనమాట. కానీ ఇయర్ ఆన్ ఇయర్లో ఇంక్రీజ్ అయింది, ఎక్స్పెండిచర్ తగ్గింది. అలాగే నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి క్వార్టర్ ఆన్ క్వార్టర్లో ఇంక్రీజ్ అయింది, ఇయర్ ఆన్ ఇయర్లో కూడా ఇంక్రీజ్ అయింది, ఎర్నింగ్ పర్ షేర్ కూడా ఇంక్రీజ్ అవడం జరిగింది. అదేవిధంగా మనం ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ చూసుకున్నట్లయితే ట్రైలింగ్ 12 మంత్స్లో 1376 క్రోర్స్ year on year March 2023తో compare చేసుకుంటే ఇంక్రీజ్ అయింది. అలాగే ఎక్స్పెన్సెస్ కూడా ఇంక్రీజ్ అయినాయి. సేమ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి ఇంక్రీజ్ అయింది, ఎర్నింగ్ పర్ షేర్ కూడా ఇంక్రీజ్ అయింది. సేమ్ ఇక్కడ బ్యాలెన్స్ షీట్ మనం అబ్జర్వ్ చేస్తే ఈక్విటీ క్యాపిటల్ వచ్చేసరికి సెప్టెంబర్ 2023 నాటికి 2017తో పోల్చుకుంటే 23 నాటికి 22 క్రోర్స్ అనమాట. రిజర్వ్స్ వచ్చేసరికి 1966 క్రోర్స్ ఇంక్రీజ్ చేసుకోవడం జరిగింది. అలాగే సేమ్ బారోయింగ్స్లో లాంగ్ టర్మ్ బారోయింగ్స్ 0, అంటే ఈ కంపెనీ జీరో డెప్ట్ కంపెనీ అనమాట, డెప్ట్ ఫ్రీ కంపెనీ ఒక రకంగా, ఎటువంటి లైబిలిటీస్ అయితే లేవు. ఇది కంపెనీ రిలేటెడ్గా మనం పాజిటివ్గా చూసుకోవచ్చు. డెప్ట్ ఫ్రీ కంపెనీ అయితే వాళ్ళకి మోర్ ఆపర్చునిటీస్ ఉంటాయి. వాళ్ళకి వచ్చే ప్రాఫిట్స్ కానీ, క్యాష్ ఫ్లోస్ కానీ, బిజినెస్ ఎక్స్పాండింగ్ కానీ, ఇన్వెస్టర్స్కి డివిడెండ్ ఇవ్వటానికి కానీ ఏదైనా సరే ఆపర్చునిటీస్ అనేక రకాలుగా ఉంటాయి. సో ఏ ఆర్డర్ వచ్చే కొద్దీ వాళ్ళ గ్రోత్ కూడా కంపెనీ బిజినెస్ రిలేటెడ్గా పెరుగుతూ ఉంటుంది. సేమ్ షార్ట్ టర్మ్ లైబిలిటీస్ కానీ ఏమీ లేవు. అలాగే ఫిక్స్డ్ అసెట్స్ కూడా 79 క్రోర్స్ ఉన్నాయి ఆ టయానికి. మనం ఇక్కడ షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ కనుక గమనించినట్లయితే ప్రమోటర్స్ యొక్క వాటా మార్చి 2024 నాటికి 61.52% ఉంది. అలాగే ఎఫ్ఐస్ కూడా ఇంక్రీజ్ చేసుకున్నారు 3.85%. లాస్ట్ జూన్ నుంచి చూసుకుంటూ ఉంటే నిదానంగా జూన్ 2021 నుంచి 1.02, 1.25, 1.19, 1.24, 1.44, 1.62, 1.69 కొంచెం కొంచెం స్లోగా చూడండి ప్రతి ఒక్క క్వార్టర్కి ఇంక్రీజ్ అవుతుంది. 2.10, 2.18, 2.29, 3.21, 3.85 నిదానంగా ఇంక్రీజ్ చేసుకోవటం అయితే జరుగుతుంది. అందులోనూ ప్రమోటర్స్ యొక్క వాటా కూడా 50% అండ్ అబోవ్ ఉంది. డిఐఎస్ కూడా వాటా ఇందులో 32 నుంచి 23కి డిక్లైన్ చేశారు. ఇక్కడ డిక్లైన్ చేసుకోవటం ఇది ఎఫ్ఐఎస్ ప్రమోటర్స్ పెంచుకోవటం జరుగుతుంది. అలాగే పబ్లిక్ యొక్క వాటా కూడా డిఐస్లోంచి పబ్లిక్ వాటా కూడా ఇంక్రీజ్ చేసుకోవటం జరిగింది. పబ్లిక్ కూడా మార్చి 2024కి వచ్చేసరికి 10.86% ఉంది. దాన్ని నియర్లీ ఈ డిసెంబర్లో ఏదైతే ఉందో ఆ పాయింట్ షేర్ని డిఐస్ నుంచి పబ్లిక్ నుంచి కూడా ఎఫ్ఐఐస్ ఇక్కడ బై చేయడం జరిగింది. సో అంటే ఇందులో ఎఫ్ఐఐస్ ఇన్వెస్ట్మెంట్ కూడా బాగా పెరుగుతుంది. డిఐస్ ఇన్వెస్ట్మెంట్ కూడా 23% ఉంది. So zero debt company, power sector related. So long టర్మ్లో మంచి వెల్త్ని అయితే జనరేట్ చేసుకోవడానికి ఈ కంపెనీ నుంచి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్టయితే వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.